भैया, एक हिंदू फोन देना।
चप्पल चप्पल दियो।
पहली बार कोई भगवा रंग का फोन आया है, iPhone 17 pro.
iPhone 17 launch हुआ है और पहली बार उसका सबसे unique colour orange, cosmic orange आया है।
Praise lord. దైకర్ ఇవాంజలిజం మీడియాకి మరొకసారి స్వాగతము. ఇది చాలా ఫన్నీ న్యూస్ అండి. వింటే నవ్వు వస్తుంది, చూపెట్టాలన్నా కూడా నవ్వు వస్తుంది. ఇది జస్ట్ ఒక జోక్ లాగానే తీసుకోండి. ఎందుకనంటే మన దాంట్లో కొంతమంది రాజకీయ నాయకులు కానీ, లేకపోతే కొంతమంది గుడ్డి భక్తులు అంటారు కదా, వీళ్ళు చేసే కామెడీ చూస్తే నవ్వొస్తూ ఉంటుంది. ఐఫోన్ మనకందరికి తెలుసు, రీసెంట్గా ఐఫోన్ అనేది మార్కెట్లో కొత్తగా లాంచ్ అయింది. మరి మోడల్ ఏంటిదో నాకైతే తెలియదు. సో మొత్తానికైతే ఒక ఐఫోన్ అనేది మార్కెట్లో లాంచ్ అయింది. ఈ మార్కెట్లో లాంచ్ అయిన ఐఫోన్ దాని బ్యాక్ సైడ్ ఫ్లిప్ ఏదైతే ఉందో అది కాస్మిక్ ఆరెంజ్ కలర్లో ఉంది. ఇప్పుడు ఈ ఐఫోన్ ఆరెంజ్ కలర్లో ఉన్నందుకు ఒక పెద్ద ఆరెంజ్ కనిపిస్తే చాలండి, ఇది భగవా కలర్. ప్రతి హిందువు, ప్రతి భారతీయుడు ఈ ఫోనే కొనాలి. మీ ఇంట్లో ఉన్న ఆస్తిని అమ్ముకోండి, మీకు ఎక్కడి నుంచైనా మీరు అప్పు చేసినా కొనండి, కానీ ఖచ్చితంగా ఈ ఐఫోన్ కొనాలని ఈ ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు. అయితే ఈ ఐఫోన్ ఖచ్చితంగా కొనాలని ఈ వ్యక్తి మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడో మీరు వినండి ఒకసారి.
17 प्रो, चाहे जमीन बेच, प्लॉट बेच या किडनी बेच या कुछ भी बेच, इस फोन को खरीद। ये है असली हिंदू फोन।
విన్నారు కదా. ఈయన కాకుండా ఈయనతో పాటు ఇంకొక వ్యక్తి కూడా మాట్లాడుతున్నారు. ఆయన ఒక బీజేపీ పార్టీకి చాలా గొప్ప లీడర్, ఆయన చాలా పేరున్న రెప్యుటేటెడ్ లీడర్ అతను. తాను కూడా ఈ ఐఫోన్ గురించి మాట్లాడుతున్నారు, ఒకసారి వినండి.
iPhone 17 launch हुआ है और पहली बार उसका सबसे unique colour orange, cosmic orange आया है। यानी दुनिया के सबसे हाईटेक कंपनी के सबसे हाईटेक प्रोडक्ट के ऊपर भी भगवा नजर आने लगा है। अगर किसी को कुछ समझ में ना आ रहा हो तो उसे अपनी नजर बदलने की जरूरत है।
చూశారు కదా, భారతదేశంలో ఉద్యోగాలు లేవు, హాస్పిటల్స్ సరిగా లేవు, ఇంకా అన్ఎంప్లాయ్మెంట్ అనేది రేట్ చెప్పొద్దు, సివిక్ సెన్స్ అనేది నాశనం అయిపోతుంది. ఎక్కడ పోయినా కూడా భారతదేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. కానీ అక్కడ ఒక వ్యక్తి ఏమంటున్నాడంటే, నీ ఆస్తి నమ్ముకో, కానీ ఐఫోన్ మాత్రం కొనుక్కో, ఎందుకంటే ఇది భగవా కలర్లో ఉంది. ఇంకొక మంత్రి ఏమంటున్నారు అని అంటే గనక, చూశారా, మొత్తానికి మనము మన కంట్రీలో వచ్చిన ఐఫోన్ కూడా భగవా రంగులో ఉంది అని అతను కూడా ఒక రాజకీయం చేస్తున్నారు. జస్ట్ ఒక అవకాశం దొరకాలండి అంతే, కలర్ని బట్టి. ఇప్పుడు దీని గురించి సోషల్ మీడియాలో కొంతమంది ఎలా మాట్లాడుతున్నారంటే నవ్వు వస్తుంది, అది చూపెట్టాను నేను, నవ్వుకోవాలి అసలు.
ఐఫోన్ తయారు చేసిన కంపెనీ అంట ఒక దానికి ఏమంటారు, హైందవుడు అనంట. అతనే భారతదేశాన్ని ఉద్దేశించి ఇలాంటి ఐఫోన్ని తీసుకొని వచ్చాడు అని అతను ఒక నరేటివ్ క్రియేట్ చేస్తున్నాడు. మనిషి మతము, కులము, రంగు పిచ్చి ఎలా ఉందో మీరు అర్థం చేసుకోండి. ఒక ఎడ్యుకేటెడ్ మాట్లాడే మాటలు ఇవి? చదువుకున్న వాళ్ళు మాట్లాడే మాటలు ఇవి కాదు. కానీ ఏదో ఒకటి ఆరెంజ్ కలర్ కనిపించింది, బయట దేశంలో ఒక ఆరెంజ్ కలర్ కనిపిస్తే మన వాళ్ళు అని అంటాము. ఒక ఆరెంజ్ కలర్లో, ఈ ఆరెంజ్ కలర్లో వచ్చిన ఈ ఐఫోన్ని చూసి చాలా మంది ఏదో క్రేజ్గా కొనుక్కుంటున్నారు. అది ఐఫోన్ అనే కొంటున్నారే కానీ కలర్ని బట్టి ఎవరు కొంటలేరు. కానీ కొంతమంది దీన్ని కూడా రాజకీయం చేస్తూ, దీన్ని కూడా మతపరమైనది ఒక నరేటివ్ క్రియేట్ చేస్తూ మార్కెట్లో ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ప్రతి భారతదేశంలో ఉన్న నివాసులు కొనాలంట. ఎవరు కొంటారండి ఐఫోన్ అంతగానము? పేదవాని పరిస్థితి ఏంటిది? నీ దగ్గర డబ్బులున్నాయి, నువ్వు కొంటున్నావు. ఆస్తులు అమ్ముకొనైనా కొనాలంట వీడు చెప్పిన మాటకు, అప్పు చేసైనా కొనాలంట. ఎట్లయినా జీవితము మొత్తానికి రోడ్డు మీదకి వచ్చినా పర్వాలేదు, కానీ ఐఫోన్ మాత్రం కొనాలని ఈ పిచ్చోడు వాగుతున్నాడు. ఇప్పుడు ఆరెంజ్ కలర్ ఆరెంజ్ కలర్ అంటున్నారు కదా, అలా అంటే అమెరికా వాడు ఆరెంజ్ కలర్ లో ఐఫోన్ తయారు చేస్తున్నారని ఈ కొంతమంది మూర్ఖులు ఇలా మాట్లాడుతూ ఉంటే, మళ్ళా అలా అంటే అమెరికాలో ఉన్న ఖైదీలు కూడా ఆరెంజ్ కలర్ వేసుకుంటారు కదా. కలర్ని పట్టుకొని ఎందుకు ఊరికే ఇది ఈ మతము ఆ మతము, మా వాళ్ళు మీ వాళ్ళు అని చెప్పడం ఏంటిది? ఒక కలర్ని బట్టే కదా డివైడ్ చేస్తున్నారు చాలా మంది. ఈరోజు ఒక కలర్ని బట్టే డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలు అనేది తీస్తున్నారు. జస్ట్ ఇమాజిన్ చేయండి, the game of colours. ఈ కలర్ సైకాలజీ మీరు అర్థం చేసుకోండి ఒకసారి. సో అందుకనే చెప్తాను ఫ్రెండ్స్, ఇలా భారతదేశంలో ఉన్న సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటి వాళ్ళు ఐఫోన్లు కొనండి, ఆస్తి అమ్ముకొనైనా మీరు అప్పు చేశాను అనుకోనండి, ఖచ్చితంగా కొనాలి, మీరు కొనకపోతే భారతీయులు కారు అని అంటే ఇదేం లాజిక్ అండి ఇది? చూస్తున్నారు కదా పిచ్చి ఏ స్టేజ్లో వెళ్ళిపోతుందో. పీక్ అనేది ఈ కొంతమంది అంధభక్తి వాళ్ళే చేస్తూ ఉంటారండి. ఈ గుడ్డి భక్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళే ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఫ్రెండ్స్, ఐఫోన్, మరి ఈ ఐఫోన్ మన ఇండియాలో వచ్చిన తర్వాత ఎంతమంది కొన్నారు, ఎంతమంది కొనలేదు ఇదైతే తెలియదు. వాస్తవంగా చెప్పాలంటే ఈ ఐఫోన్ వచ్చిన తర్వాత, అది కూడా ఆరెంజ్ కలర్లో వచ్చిన తర్వాత భారతదేశంలో దీనికి ఒక విధమైన నరేటివ్ అనేది క్రియేట్ చేస్తున్నారు. ఒక కొత్త స్టోరీలు క్రియేట్ చేసి సోషల్ మీడియాలో నోర్లు పారేసుకొని ఒక కామెడీ పీస్గా మారుతున్నారు. మీరేమంటారో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. God bless you all. Have a great day.
पहली बार कोई भगवा रंग का फोन आया है, iPhone 17 प्रो। चाहे जमीन बेच, प्लॉट बेच या किडनी बेच या कुछ भी बेच, इस फोन को खरीद। ये है असली हिंदू फोन।